ఇట్టి మనసు కలిగి ఉండమంటే అనేకులము ఏం చేస్తున్నాము అనేసి అంటే ఈ లోకమును సంపాదించజూచుచున్నాము కానీ దేవుని బిడ్డలను సంపాదించుకొన చూడడం లే. ఈ రోజు నుంచి దేవుని విషయంలో, ఆయన ప్రకటించి ప్రచురించే విషయంలో ఇట్టి మనసు కలిగి ఉండండి. ఇట్టి విధమైనటువంటి పంటనే దేవుడు మీకు ఇయ్యబోతున్నాడు. హల్లెలూయా. సాత్వికమైన పంట. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. సమాధానకరమైన పంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇవి ఇయ్యబోతున్నాడు మనకి. సమృద్ధితో కూడిన పంట, ప్రేమతో కూడిన పంట. ఇవే దేవుడు చేయబోతున్నాడు. దేవుడు కలగజేయబోతున్నది ఇదే ఈరోజు. దేవుడు నామానికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమన్నా సచనకి ఏమవుతుందో తర్వాత సంగతి బాకి బాత్, కానీ ఉన్నప్పుడైతే జర అన్ని చూసుకోవాలి కదా అన్న అనే గనక అనుకుంటున్నావా? ఈ లోకము సంపాదించుకొన చూచుచున్నావా? లోకంలో మహా ఎరిగినటువంటి వాడిని ఇదిగో ఒక ఆయన నేను చూపిస్తా. ప్రసంగికి వెళ్దాం ఒకసారి. ఒకవేళ నీ మనస్సు కనుక లోకంలోనే ఉంటే ఒకసారి ఈయన మాటలు విన్నా. చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్ అంటే బాబు ఈయన. నేను చాలా అనుభవాలు గుండా తిరిగినవాడు ఈయన. అమ్మో, ఎవరు రాస్తున్నారు ప్రసంగి? ఆ ఇంకొకటే ఇంకొకటి సొలొమోను ఎవరో తెలుసా? మహా జ్ఞాని. అంత జ్ఞానవంతుడంటే ఇప్పటి వరకు లేడట, ఇక ముందు కూడా ఉండబోడని రాస్తుంది. అట్టి విధమైన జ్ఞాని చెప్తున్నాడు. ఎవరో చెప్పట్లే, మామూలు మామూలు వ్యక్తి చెప్పట్లే. జాగ్రత్త చూడండి, ఎవరో ఏదో మామూలు వ్యక్తి చెప్పట్లే, మహాజ్ఞాని అయిన సొలొమోను, ఎన్నో అనుభవాల గుండా వెళ్ళినటువంటి సొలొమోను గారు. రెండవ అధ్యాయం ఎందుకు ఇది చూపిస్తున్నాను వినండి. లేదు లేదు, ఈ లోకమే, ఈ లోకంలో ఉన్నదే నాకు శాశ్వతము, ఇదైతేనే బాగుంటది, ఈ లోకంలో పలానా పలానా కలిగి ఉంటేనే మనకేమైనా విలువ ఉంటది అని కనుక ఒకవేళ పైన వాటి మీద కాకుండా లోకం మీద కనుక భూమి మీద ఉన్నటువంటి వాటి మీద కనుక ఒకవేళ మనసు పెట్టుకుని ఉంటే, ఇప్పుడు ఈ వాక్యం చూద్దాం. రెండవ అధ్యాయం ఎనిమిది పద్దెనిమిదవ వచనం చూడండి ఇప్పుడు. రైట్, ఇది బిడ్డ పద్దెనిమిదవ వచనం, సారీ.
సూర్యుని క్రింద నేను ప్రయాసపడి చేసిన
లేదు లేదు బ్రదర్, మీరు చెప్తున్నారు బాగానే ఉంది, వినడానికి బాగానే ఉంది, కానీ ఈ లోకంలో కూడా నేను బతకాలి కదా, నాకంటూ విలువ ఉండాలి కదా, నాకు స్టేజ్ స్టేటస్ ఇంకా ఓ పలానా పలానా ఉండాలి కదా అని ఒకవేళ నువ్వు అనుకుంటే ఈయన మాటలు ఒకసారి వినండి.
సూర్యుని క్రింద నేను ప్రయాసపడి చేసిన పనులన్నింటినీ
ఎక్కడనంట?
సూర్యుని
సూర్యుని క్రింద నేను ప్రయాసపడి చేసిన పనులన్నిటినీ.
మనం ఏం చేస్తున్నాం తెలుసా? ప్రతిరోజు ఏం పడుతున్నాం? ప్రతిరోజు ప్రయాసం. ఈయన కూడా అది చెప్తున్నాడు బాగా. సూర్యుని కింద నేను పడిన ప్రయాసములన్నిటినీ
నా తర్వాత వచ్చువానికి
నా తరువాత అదో వచ్చువానికి నా కొడుకు,
నేను విడిచిపెట్టవలెనని
అవునా, నేను విడిచిపెట్టవలెనని అమ్మో నాకు తెలిసింది,
తెలుసుకొని నేను వాటి యందు అసహ్యపడితిని.
నేను వాటి యందు అసహ్యపడి తిని. ఏముంది ఒక సవాల్ కొట్టారు,
హల్లెలూయా.
ఏముందండి బాబు మాట. ఎన్నో ఎన్నో సంపాదించుకుంటున్న కరెక్టే కానీ ఈయన ఒక్కొక్కసారి ఒక జ్ఞానం వచ్చిందంటే ఈ జ్ఞాని ఏమంటున్నాడు తెలుసా? మళ్ళొకసారి సూర్యుని కింద
నేను ప్రయాసపడి చేసిన పనులన్నింటినీ
నేను ప్రయాసపడి చేసిన పనులన్నిటినీ
నా తర్వాత వచ్చిన వానికి
నా వెనక ఇక నేను పోయినాక ఉన్నోడికి అనమాట, నా వెనక వచ్చేవాడికి
నేను విడిచిపెట్టవలెనని తెలుసుకొని.
అంతేనా? ఏం చేయాలి నువ్వు? పట్టుకొని పోతావా? పట్టుకొని పోతావా? నీ కారు పట్టుకొని పోతావా? హల్లెలూయా. నీ ఇల్లు, నీ వాకిలి, నీ పొలం, ఏమండి బట్టలు, ఏమండి? హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంట్లోకి కూడా రానియరు. హల్లెలూయా. వాకిట్ల నుంచి వాకిట్ల వాకిట్ల నుంచి కాటికే.
హల్లెలూయా.
హల్లెలూయా. ఏమంటారు? రింగుంటే కూడా ఏం చేస్తారు? మెల్లగా ఓ కాకుండా దబ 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 వస్తలేదు, కొంచెం ఆయిల్ తీసుకో జల్దీ, మళ్ళీ అందరూ వస్తారు. కొంచెం పట్టు గట్టి పట్టు, కమ్మల్ని కమ్మల్ని ముక్కు ఏ ఎందుకే ఏ మా మూడు మాసాలు మూడు మాసాలు ఇది జల్దీ కాదు ఏముంది. హల్లెలూయా. అన్నీ పీకేసుకొని పాపం ఏమండి నా వెనకొచ్చేవాడికే వేసేసుకున్నాను, అన్నీ వేసేసుకొని వెయ్యాలి కాబట్టి ఒక బట్ట ఒక చేత వేసి కథం. కరెక్టేనా కదా వాక్యం? లోకం విషయం ఒకవేళ ఆలోచిస్తున్నాము, దేవుడు పైన వాటి విషయం మనసు పెట్టుకో, ఆశీర్వదింపబడతావు. హల్లెలూయా.
హల్లెలూయా.
నా వెనుక వచ్చేవానికి
నేను విడిచిపెట్టవలెనని తెలుసుకొని
నేను విడిచిపెట్టాలని తెలుసుకొని
నేను వాటి యందు అసహ్యపడితిని.
చీ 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 చివరికి జరిగేది ఇదా వీటి అందు నాకు అని అసహ్యపడి తిని.
వాడు జ్ఞానము గలవాడై ఉండునో,
మళ్ళీ ఇంకోటి చూడండి ఇక్కడ, నా వెనుక వచ్చేటటువంటి వాడు జ్ఞాని జ్ఞాని అయి ఉండును,
బుద్ధిహీనుడై ఉండునో
ఏం పాడు ఆడెట్లా తిరుగుతాడో ఆడెట్లా తిరుగుతాడో ఆడేం చేస్తాడు. బుద్ధిహీనుడై బుద్ధిహీనుడై ఉండునో ఎవరికి తెలుసు.
ఉండునో ఎవనికి తెలియను?
ఆడు పైన ఒకలా కనిపిస్తాడు, అసలు లోపల ఉండేటోడు ఆడు అని నేనేం పడతాను? అపోస్తల కార్యంలో ఉంటది. ఏముంటుంది తెలుసా? ఒక మనుషుని సంగతులు వానిలో ఉన్న మనుషు ఆత్మకే కానీ మన మరెవ్వరికి కూడా తెలియదంట.
చాలా చాలా చెప్పాను. అందుకే ఎదుటోళ్ళు ఏమంటారు, ఎందుకు ఇట్లా చేస్తుందో అసలు అర్థమే అయితే లేదు, అర్థం కాదు నీకు. భార్య భర్త మీదే మాట అంటున్నాడు, భర్త భార్య మీదే మాట అంటే ఎందుకు ఇట్లా చేస్తుందో అసలు అర్థమే అయితే లేదు బ్రదర్, అర్థం కాదు. ఇంకా ముప్పై ఏళ్ళు సంసారం చేసినా అర్థం కాదు. ఎందుకు? ఆమెలో ఉన్న మనుషాత్మకే కానీ మరి ఎవరికి అర్థం కాదు. ఆ చదువు మళ్ళీ చదివింది.
వాడు జ్ఞానము గలవాడై ఉండును,
ఇంత సంపాదించి నేను ఇంత కష్టపడి పెడితే ఏమైనా ఉద్ధారకం జరుగుతుందా అంటే వాడు జ్ఞాని అయి ఉండును, వాడు బుద్ధిహీనుడై ఉండును, అది ఎవరికి తెలియదు.
బుద్ధిహీనుడై ఉండును, అది ఎవనికి తెలియను? అయితే సూర్యుని క్రింద నేను
అయితే సూర్యుని క్రింద
నేను ప్రయాసపడి
ఆ నేను ప్రయాసపడి
జ్ఞానము చేత సంపాదించుకున్న
జ్ఞానము చేత సంపాదించుకున్న నా కష్టఫలం అంతటి మీదను వాడు అధికారి అయి ఉండును.
నా కష్టఫలం అంతటి మీదను వాడు అధికారయుండును. ఇదియు వ్యర్థమే.
ఇది కూడా వ్యర్థమే. హల్లెలూయా. ఇది కూడా వ్యర్థమే. సరే, ఏదో సంపాదించి పెడితే ఇంకా వాడు ఏమైపోయి ఏమో ఆత్మీయతలు వర్ధిల్లి ఇంకెంతమంది ఏదో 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 అనుకుంటే అది కూడా గ్యారెంటీ లేదు, ఎవరికి తెలుసు. అంటే ఇది కూడా వ్యర్థమే. ఇంకేముందా కింద?
కావున సూర్యుని క్రింద నేను పడిన ప్రయాసం అంతటి విషయమై
నేను పడిన ప్రయాసం అంతటి విషయమై
నేను ఆశ విడిచి విడిచిన వాడనైతిని.
అది అది ఏం చేసిందంటే ఏమైంది?
ఆశ విడిచిన
ఆశ విడిచిపెట్టుకున్నాడు. చీ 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 చీ, ఇదంతా కూడా వ్యర్థమే, దీనిపైన ఆశ పెట్టుకోవద్దు, ఇది ఏమాత్రం ప్రయోజనకరమైంది కాదు, మరీ ప్రాముఖ్యంగా పరలోకం అసలే చేర్చదు. అదేదో ప్రయాసము దేవుని యందు చేస్తే ఏమవుతుంది? నీ ప్రయాసము వ్యర్థము కాదు.
వ్యర్థం కాదు.
నీ బతుకు నీ బతుకు కాలం అంతా క్రీస్తు యేసును కలిగిన మనస్సు కలిగి ఉండాలా? ఏమండి, క్రీస్తు కొరకయ్యే బ్రతకాల. చివరికి నీ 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 యొక్క చావు కూడా రేపు క్రీస్తు యేసునందే ఉండాలా? బతుకంతా కూడా దేవుని కొరకు బ్రతుకుతుండాలా. క్రీస్తును ధరించుకొని, క్రీస్తు యేసునందు బాప్తిసం పొందిన నీవు క్రీస్తును ధరించుకొని క్రీస్తు యేసు కలిగిన మనసు కలిగి బ్రతకాల. రేపు చావు కూడా అది ఎంత భయంకరమైన మరణమైనా సరేనండి, నువ్వు దేవుని యందు చచ్చిపోవాలా. అప్పుడు దేవుని యందు మృతి నొందు మృతుడు ధన్యుడు.
ధన్యుడు.
కానీ అందరం ఎక్కడ మృతి నొందుతున్నాం? లోకాశలలో కొట్టుకపోయి మృతి పొందుతున్నాం. లోకంలో ఉన్న కోరికలతో కొట్టుకపోయి కొట్టుమిట్టాడుతూ అట్లాగే అందులోనే పడి చచ్చిపోతున్నాం. అది ధన్యకరమైన మరణం కాదు బిడ్డ, ఇది ధన్యకరము.